నమస్తే, SR7TV news కి స్వాగతం. కాలం చెల్లిన మందుల విక్రయంపై చర్యలు తీసుకుంటాం. ఎస్ఎస్ మందుల షాపు తనిఖీల్లో శ్రీకాళహస్తి డ్రగ్ ఇన్స్పెక్టర్ ప్రశాంతి. కాలం చెల్లిన మందుల విక్రయంపై చర్యలు తీసుకుంటామని శ్రీకాళహస్తి డ్రగ్ ఇన్స్పెక్టర్ ప్రశాంతి స్పష్టం చేశారు. శనివారం ఆమె సత్యవేడు పట్టణం పల్లాపు వీధిలో నడుస్తున్న ఎస్ఎస్ మందుల షాపు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రశాంతి మీడియాతో మాట్లాడారు. ఎస్ఎస్ మందుల షాపులో కాలం చెల్లిన మందులను రోగి శోభారానికి విక్రయించింది వాస్తవమే అన్నారు. కాలం చెల్లిన మందులను ఎట్టి పరిస్థితుల్లోనూ విక్రయించరాదు అన్నారు. అయితే ఈ మందుల షాపుకు పక్కనే ఉన్న ఎస్ఎస్ నేచురల్ క్యూర్ క్లినిక్ నడుపుతున్న ఆర్ఎంపీ వైద్యులు సోమశేఖర్ సిఫార్సు మేరకు ఎస్ఎస్ మెడికల్ షాపులో రోగికి మందులు ఇవ్వడం జరిగిందన్నారు. అయితే కాలం చెల్లిన మందులు ఇవ్వడంతో బాధితురాలు శోభారాణి మందు అట్టపై ఉన్న ఎక్స్పైర్ తేదీని గమనించి దీనిపై ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. దీంతో పాటు పత్రికల్లో కూడా వార్తా కథనాలు ప్రచురితమైన నేపథ్యంలో ఎస్ఎస్ మందుల షాపును తనిఖీ చేశామన్నారు. ఈ మందుల షాపులో ఆయుర్వేద మందులు కూడా అమ్ముతున్నట్లు విచారణలో తేలిందన్నారు. 20 రకాల మందులకు సంబంధించిన ఫార్మాసిస్టు విక్రయిస్తున్నట్టు ఆమె పేర్కొన్నారు. మందుల కొనుగోలుకు సంబంధించి అన్నిటికీ బిల్లులు ఉందన్నారు. అయితే ఆర్ఎంపీ వైద్యులు రోగులకు కేవలం ప్రాథమిక చికిత్స చేయాలే తప్ప మందుల చీటీలను రాసి ఇచ్చే అధికారం లేదన్నారు. ఈ విషయాన్ని సంబంధిత జిల్లా ఆరోగ్య శాఖ అధికారులు చూడాల్సిందే తప్ప తమ పరిధికి రాదన్నారు. ఏది ఏమైనా కాలం చెల్లిన మందులు విక్రయం వాస్తవమేనని రుజువు కావడంతో ఎస్ఎస్ మందుల షాపు లైసెన్సును రద్దు చేసే అంశాన్ని పరిశీలిస్తామన్నారు. దీనిపై సమగ్ర నివేదికను ఉన్నతాధికారులకు పంపడం జరుగుతుందన్నారు. తదనంతరం బాధితురాలు శోభారాణి, ఎస్ఎస్ మందుల షాపు ఫార్మాసిస్టు, ఆర్ఎంపీ వైద్యులు సోమశేఖర్ తదితరుల నుంచి స్టేట్మెంట్ నమోదు చేశారు.
డూప్లికేట్ ఉందా?
దీంట్లో మనము డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం అల్లోపతిక్ మెడిసిన్స్ మాత్రమే మనం చూస్తాము. ఈ అల్లోపతిక్ మెడిసిన్స్ అన్నీ కూడా బ్రాండెడ్, జనరిక్స్ అని కాదు కానీ all are approved, government approved drugs ఉన్నాయి. మిగిలిన కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ పెట్టుకున్నారు. అది మన పర్వ్యూ కింద రాదు. మన
అట్లా రెండు మిక్సింగ్ మన ఈ దీంట్లో అమ్మొచ్చా? పర్మిషన్ దేనికి ఉంది? అలోపతిక్ మెడిసిన్ పర్మిషన్ ఉంది. మరి ఆయుర్వేదిక్ కూడా దానికి అమ్ముతున్నారు కదా.
ఆయుర్వేదిక్ కూడా అమ్ముతారు.
ఆయుర్వేదిక్ అమ్మాలి, అమ్మకూడదు అనేది ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళ లైసెన్స్ ఉండాలి. అది వాళ్ళ డిపార్ట్మెంట్.
ఉండాలి. అది లేదు.
అది వాళ్ళు చూసుకోవాలి.
మీరు ఇస్తున్నటువంటి రెన్యువల్లో ఇది మనకి ఐటమ్ కాదా?
ఐటమ్ కాదంటే ఇది అమ్మకూడదు అని లేదు మనకి.
ఆయుర్వేద అమ్మకూడదని లేదు.
డ్రగ్స్ అమ్మాలి అంటే ఖచ్చితంగా లైసెన్స్ కావాలి అని ఉంటుంది. అంతేగాని ఇవి అమ్మకూడదు అని ఉండవు. ప్యాంపర్స్, ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ పెడుతుంటారు కదా.
అవి ఓకే, ఇవి ఆయుర్వేద డ్రగ్స్ కదా.
అవి కూడా అనమాట. ఇవి ఉండకూడదు అని ఉండవు. మరి డ్రగ్స్ అయితే మీరు పెట్టుకొని సేల్ చేసుకునే పని అయితే ఈ లైసెన్స్ ఉండాలని మాత్రం ఉంటుంది.
మేడం, ఏదైనా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిషేధించిన మందులు ఏమైనా ఐడెంటిఫై అయింది కదా?
ఇప్పుడు వీళ్ళు అరౌండ్ ఒక 12 నుంచి 15 వరకు ఐటమ్స్ పెట్టుకున్నారండి allopathic medicine.
Allopathy?
Allopathic medicines అవన్నీ కూడా అప్రూవ్డ్ మెడిసిన్స్.
అప్రూవ్డా?
సరే మేడం, ఇప్పుడు
ఎక్స్పైరీ డ్రగ్స్ అయితే మాత్రం వీళ్ళు అమ్మారు, అది ప్రూవ్ అయింది. మేము పర్చేస్ బిల్స్ అన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. అసిస్టెంట్ డైరెక్టర్ గారితో కూడా మాట్లాడాము. యాక్షన్ రిపోర్ట్ పంపిస్తున్నాము. ఒక వితిన్ 7 డేస్లో వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది.
అంటున్నాను మేడం. ఇప్పుడు ఈయన వచ్చి ఆర్ఎంపీ డాక్టర్. ఇప్పుడు ఇక్కడ ఉండే మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చే ఈ మందులు ఇచ్చే
లేదండి.
యాంటీబయాటిక్స్ అవి ఇవి ఉన్నాయి కదా,
ఆయనకి
ఆర్ఎంపీ ఏ మందుల్ని కూడా ప్రిస్క్రిప్షన్ చేయకూడదు. చిన్న మెడిసిన్ కాదు, పెద్ద మెడిసిన్ కాదు. వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ఫస్ట్ ఎయిడ్
ఫస్ట్ ఎయిడే చేయాలి.
ఫస్ట్ ఎయిడ్ అది మాత్రమే
ప్రాథమిక చికిత్స వరకు మాత్రమే they are confined. Even మిగిలిన ఏ మెడిసిన్ అమ్మడానికి, చిన్నవి పెద్దవి అని పక్కన పెట్టండి, ఏ మెడిసిన్ అమ్మడానికి కూడా they are not eligible.
పక్కన పెట్ట ఏ మెడిసిన్ అమ్మదానికి వాళ్ళు qualified కాదు, Qualified కాదు.
No, only MBBS doctor మాత్రమే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్గా ఉంటారు కాబట్టి ఆయన ప్రిస్క్రిప్షన్స్ మీదనే అమ్మాలి పేషెంట్స్,
అంటే అసలు మీరు చెప్పే లెక్క ప్రిస్క్రిప్షన్ రాయకూడదు అంతే కదా?
రాయకూడదు. వాళ్ళ ప్రిస్క్రిప్షన్ అది అసలు ప్రిస్క్రిప్షనే కాదండి.
కాదు,
That is not mean to be a prescription. అది కూడా మేము నోట్ చేస్తాం.
ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి పంపాలి, అదే ఆర్ఎంపీ అంటే అంతే కదా.
అంతే అంతే.
ఈ మందులు పెట్టుకొని
వాళ్ళు ప్రిస్క్రిప్షన్ రాయడానికి లేదు.
ఆర్ఎంపీ అన్న విషయాలు కూడా మన పర్వ్యూలోకి రావండి, డిఎంహెచ్ఓ గారి పర్వ్యూలోకి వస్తాయి.
7 days action తీసుకుంటాం.
వాళ్ళు ఎంతవరకు చేయాలి, వాళ్ళ విధి విధానాలు ఏంటనేది వాళ్ళకే బాగా తెలుస్తుంది.
వాళ్ళు కదా
మనకు తెలిసినంత వరకు వాళ్ళు మెడిసిన్స్ పెట్టడానికి లేదు, రాయడానికి లేదు.
ఎట్లా మేడం?
వాళ్ళ ప్రిస్క్రిప్షన్ చీటీ అనేది చల్లదు.
ఓకే మేడం.
మొత్తం ఎన్ని రకాలు ఉన్నారు మేడం దీంట్లో?
ఇప్పుడు మేడం
ఏమండి,
ఎన్ని, how many items medicines?
Medicines ఒక 15 నుంచి 20 రకాల దాకా ఉన్నాయి అలోపతిక్.
20 రకాలు ఉన్నారు. అలోపతి
ఇప్పుడు ఇక్కడ అందరూ కూడాను లైసెన్స్ హోల్డర్ ఒకళ్ళు, టెక్నీషియన్ కాకుండా సేల్లో ఉండేవాళ్ళు, టెక్నీషియన్ కాని వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు అమాయక ప్రజలు వస్తారు, తలనొప్పి డ్రగ్ ఇమ్మంటారు. ఈ టెక్నీషియన్ కాని వ్యక్తికి ఏం తెలుస్తుంది? బీ ఫార్మసీ కానీ డి ఫార్మసీ కానీ చేయని వ్యక్తి ఆ డ్రగ్ సేల్ చేసినప్పుడు అది ఎట్లా, అది ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి కదా.
అవునండి, మనం టెక్నికల్గా రిజిస్టర్డ్ ఫార్మసీ
దాని మీద ఎలాంటి యాక్షన్ ఇక్కడ మోస్ట్ ఆఫ్ the షాప్స్లో అదే సినారియో.
అదే పరిస్థితి.
దాని మీద యాక్షన్ ఏం తీసుకుంటారు ఉందా?
మేము వెళ్ళినప్పుడు ఫార్మసిస్ట్, ఇప్పుడు ఆ అమ్మాయి ఫార్మసిస్ట్ ఉంది, లేకపోయి ఉంటే గనక వాళ్ళు ఏమేమి మెడిసిన్స్ అమ్మారు ఫార్మసిస్ట్ లేకుండా అని మేము నోటిఫై చేసుకొని మేము యాక్షన్ రిపోర్ట్ అయితే పంపిస్తాం, పైకి పంపిస్తాం.
మోతాదు మించి
రిపోర్ట్ అనేది వచ్చిన తర్వాత యాక్షన్ కూడా తీసుకుంటాం, రిపోర్ట్ చేస్తాం,
ఇప్పుడు దీనిపైన మీరు చర్యలు తీసుకుంటారు మేడం, ఈ కాలం చెల్లిన మందుల పైన?
తీసుకుంటామండి. డెఫినెట్లీ.
ఇప్పుడు పబ్లిక్కి
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నా లేకపోయినా it is proved కాబట్టి, పాస్ట్ టెన్స్ అయినా కానీ మనకి పర్చేస్ బిల్లులు దొరికాయి కాబట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
అప్పుడు యాక్షన్.
మేడం, ఇప్పుడు పబ్లిక్కి మెడికల్ షాప్లో పర్చేస్ చేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోమని చెప్తారు మీరు?
పబ్లిక్కి మనకి ఈ ప్రికాషన్స్ తీసుకోండి.
అంటే టెక్నీషియన్ ఉండాలా లేదా?
ఈ
ఇప్పుడు నేనండి చూశాను, టెక్నీషియన్ లేడు. రెగ్యులర్గా ఈ మెడికల్ షాప్లో టెక్నీషియన్ లేని వ్యక్తి, లేదంటే నాన్ బిల్లింగ్, బిల్లు లేకుండా ఇస్తుంటారు, చీట్ దీని మీద రాస్తుంటారు, చిన్న స్లిప్ మీద రాసేస్తుంటారు. ఒక్కరు కూడా బిల్లు ఇవ్వట్లేదు. జిఎస్టీ బిల్లు ఎవరు ఇవ్వట్లేదు.
ఫస్ట్ వీళ్ళు ప్రిస్క్రిప్షన్ తీసుకొని వస్తే ప్రిస్క్రిప్షన్ పబ్లిక్ అనేది తీసుకురావడం అనేది ప్రాక్టీస్ అయితే అన్ని ఆటోమేటిక్ సవ్యంగా వస్తాయి.
అది అదే. అదే.
అది మేము ఒక ఏరియాలో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. ప్రిస్క్రిప్షన్ ఇస్తేనే వస్తుంది అని చెప్పేసి మేము తీసుకొని, మేడం 5 మంత్స్ బ్యాక్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని వస్తారు, దాని మీదే నాకు కావాలంటారు. వెళ్ళి ఇప్పుడు తీసుకురండి అంటే మళ్ళీ డాక్టర్కి ఒక 500 600 వేసుకోవాలి అంటారు. ఇవన్నీ సోషల్ కన్స్ట్రైన్స్. అలా ఉన్నప్పటికీ కూడా మన ప్రిస్క్రిప్షన్ మెడిసిన్ అనేది మన చట్ట ప్రకారం మాట్లాడితే ప్రిస్క్రిప్షన్ వాళ్ళు ఇవ్వాలి, వీళ్ళు బిల్లుతోనే అమ్మాలి. ఇప్పుడు మన చట్టంలో ఆ వచ్చిన వినియోగదారుడు ఏమేమి చూసి కొనాలి అనేది ఏమి ఉండదు. But as a human being మనం కొన్ని సజెస్ట్ చేస్తాం. బాబు వచ్చావా, వచ్చిన తర్వాత అక్కడ ఎదురుగా డ్రగ్ లైసెన్స్ ఉంటుంది, డిస్ప్లే ఉంటుంది.
అందులో లోపల ఆ పక్క పెట్టు.
డ్రగ్ లైసెన్స్ ప్రతిదానికి ఆ డ్రగ్ లైసెన్స్ డిస్ప్లే ఉందంటే ఓకే లైసెన్స్ ఫస్ట్ అది చూసుకోవాలి. తర్వాత టెక్నికల్ స్టాఫ్ ఉన్నారు, అది ఫార్మసిస్ట్ ఉన్నాడా లేదా అని చూసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్పైరీలు ఏమన్నా ఇప్పుడు అది ఉంది కదా, ట్యాబ్లెట్ తీయగానే ముందు వెనక చూసుకుంటాం. ఇప్పుడున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి మినిమం అవేర్నెస్ అనేది ఉంటుంది. రాగానే ఇది చూసుకుంటే ఏమన్నా తేడా ఉంటే కనుక మాకు ఇంటిమేట్ చేస్తూనే ఉన్నాడు. ఇవన్నీ చూసుకోవడం మొదటిది. వాళ్ళు వాళ్ళు ఫస్ట్ ప్రిస్క్రిప్షన్తో కొనడం అలవాటు చేసుకుంటేనే అది మారుతుంది. బిల్లు తప్పనిసరిగా తీసుకోవాలి. ఒకవేళ వీళ్ళు బిల్లు ఇస్తా అన్నా సరే ఆగని పరిస్థితులు చాలా ఉన్నాయి. అపోలో మెడ్ప్లస్ వీటన్నిటిలో బిల్లు ఇస్తారు. బిల్లు ఇస్తే వీళ్ళు నిలబడి అది తీసుకునే టైం ఉండట్లేదు. ఓకే, ఆ బిల్లుతోనే తీసుకునేటట్టు ఇవన్నీ ఈ ప్రాథమికంగా మనం చూసుకుంటూ మిగిలినవన్నీ ఆటోమేటిక్గా.